నువ్వు నేను ప్రేమ మా టీవీలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ is Pyaar కో క్యా నామ్ దూ అనే హిందీ పాపులర్ సీరియల్కి రీమేక్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. Is Pyaar కో క్యా నామ్ దూ సీరియల్లో అంజలిగా నటించి అందరినీ మెప్పించిన దల్జిత్ కౌర్ రీసెంట్గా తన రెండో భర్తతో విడాకులు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల పదిహేనులో ఆమెకు తన మొదటి భర్తతో విడాకులు అయింది. వీరికి ఒక బాబున్నాడు. అయితే రెండు వేల ఇరవై మూడులో ప్రేమించి నిఖిల్ పటేల్ అనే బిజినెస్ మ్యాన్ని ప్రేమించి వివాహమాడింది. అయితే నిఖిల్ పటేల్కి తన భార్యతో ఆల్రెడీ పాప ఉన్నట్టుగా తెలుస్తోంది. నిఖిల్ పటేల్, దల్జిత్ కౌర్ తమ పిల్లలతో కలిసి లండన్లో ఉంటున్నట్టు సమాచారం. గత సంవత్సరం మార్చి నెలలో వివాహమాడిన వీరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ వీరికి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకునేవారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో సైలెంట్గా ఉండటమే కాక దల్జిత్ కౌర్ ఈ ఫిబ్రవరి నెలలో తన కొడుకుని తీసుకుని ఇండియా తిరిగి వచ్చేసినట్టు తెలుస్తోంది. అయితే రీసెంట్గా ఆమె చేసిన పోస్టుతో ఆమెకు తన రెండో భర్తతో డివోర్స్ అయినట్టుగా తెలుస్తోంది. దీనికి కారణం చీటింగ్. వివరాల్లోకి వెళ్తే నిఖిల్ పటేల్ మరొక అమ్మాయితో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన చేసిన పోస్ట్ని రీపోస్ట్ చేసి దల్జిత్ కౌర్ ఈ విధంగా రాశారు. కొంచెమైనా సిగ్గుండాలి. పెళ్ళై పది నెలలు కాకుండానే నీ భార్య కొడుకు తిరిగి ఇండియా వచ్చేశారు. నువ్వు ఇలా సోషల్ మీడియాలో మరొక అమ్మాయితో పోస్టులు పెడుతున్నావు. మన పిల్లల డిగ్నిటీ గురించైనా ఆలోచించాల్సింది అంటూ తన భర్త తనని చీటింగ్ చేసినట్టుగా తన బాధను వ్యక్తం చేశారు. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.